Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో కనిపిస్తున్న పొట్టి ఫెలో ఎంత ఓసిడినో ఇప్పుడు నేను మీకు చెప్తాను. మమ్మీ మ్యాంగో కట్ చేసి ఇవ్వు అన్నాడు. సరే అని చెప్పేసి కట్ చేసి ఇస్తుంటే అడుగుతున్నాడు, మమ్మీ దాన్ని కడిగినవా అని అడిగిండు. కడిగిన రానా అని చెప్పినాక చేతితో తినడంట. సరే అని చెప్పి ఫోర్క్ ఇచ్చిన. అయితే మనం కట్ చేస్తుంటే మ్యాంగో రసం అంతా మన చేతులకు అంటుతుంది కదా, అంటితే ఏమంటున్నాడో తెలుసా, మమ్మీ దాన్ని అంత ఎందుకు పూసుకుంటున్నావు అని అడుగుతున్నాడు. ఏంది నాన్న నీ బాధ అంటే నవ్వుతున్నాడు. ఇంకా ఈయన పనులు ఎట్లుంటాయంటే, ఈయన కప్పు ఉంటుంది కదా, అది ఎవ్వరు ముట్టుకోవద్దు, బెడ్షీట్ అయితే ఇంకెవ్వరు కప్పుకోవద్దు. నైట్ అనుకోకుండా ఏమైందంటే ఈయన వదిలిపెట్టిన అన్నం కొంచెం ఉంటే వాళ్ళ డాడీ తింటున్నాడు. అయితే అడుగుతున్నాడు కదా, డాడీ నువ్వెందుకు నా ప్లేట్లో తింటున్నావు, నీకు ప్లేట్ లేదా అని అడుగుతున్నాడు. ఈయన పనులు మేము చేసేటప్పుడు మేమైతే నీట్గా చేయాలి. మట్టి కనబడితే అల్ల ఎట్లా ఆడతాడంటే అంత ఘోరంగా ఆడతాడు. ఇప్పుడే ఇట్లా చేస్తే పెద్దగా అయినాక నాకైతే చుక్కలు చూపిస్తాడు కావచ్చు. మీ ఇంట్లో ఇలాంటి పొట్టి ఫెలోస్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.